ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు. వెంటనే చేసేస్తాము, వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు, ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, హెక్టార్కి యాభై వేలు అన్నాడు, దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు, అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుళ్ళో లడ్డు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. అయ్యినాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ డంక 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 టాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు. రైతుల బతుకులు మళ్ళీ బస్ స్టాండ్. ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఆ దొంగల ముఠ వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్ముని వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గాన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరఫున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ డిసెంబర్కి వస్తే ఎనిమిది క్వార్టర్స్ ఇవ్వ ఫీజులు కూడా ఇవ్వాలి. ఒక్కొక్క క్వార్టర్కి ఏడు వందల కోట్లు అంటే ఎనిమిది ఇంటూ ఏడు అంటే ఐదు వేల ఆరు వందల కోట్లు. ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు. దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు, మరో రెండు వేల రెండు వందల కోట్లు వసతి దీవెన బకాయిలు. ప్రతి April two thousand twenty four, April two thousand twenty ఫైవ్లో ఇవ్వాల్సిన వసతి దీవెన బకాయిలు రెండు కలిపితే దాదాపుగా ఆరు వేల చిల్లర కోట్ల రూపాయలు. పట్టించుకునే నాతుడు లేడు. నెలకు పదహైదు వందలు ఇస్తానన్నాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు, రెండేళ్ళు కలిపి ముప్పై ఆరు వేలు బాకీ. శివశంకర్ రెడ్డి కనపడినాడు అనుకో, ఏమన్నాడు, నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు నిరుద్యోగ భృతి అన్నాడు. నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ, రెండేళ్ళు అయిపోయింది, డెబ్బై రెండు వేలు ఈ పిల్లోనికి బాకీ, ఈ పిల్లోనికి బాకీ డెబ్బై రెండు వేలు, పరిస్థితి అంతే. ఆ చెల్లెమ్మకు బాకీ ముప్పై ఆరు వేలు, ఆమె పరిస్థితి అంతే. ఈమెకు ముప్పై ఆరు వేలు, నెల పద్దెనిమిది వందలు ఇస్తానన్నాడు, నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రెండేళ్ళు కలిపితే బాకీ. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అమ్మఒడి వచ్చేది తీసేసి తల్లికి వందనం అన్నాడు, పదహైదు వేలు కాస్త పదమూడు వేలు అన్నాడు, పదమూడు వేలు కాస్త చూస్తే తీరా చూస్తే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, అది కూడా ముప్పై లక్షల మంది పిల్లలు కట్ చేసి. పెన్షన్ల పరిస్థితి చూస్తే ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల నాటికి అరవై ఆరు లక్షల చిల్లర పెన్షన్లు ఇస్తా ఉంటే ఈరోజు అరవై ఒక్క లక్షకు పడిపోయినాయి. తీసేసినారు అంటే ఐదు లక్ష కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఐదు లక్షల పెన్షన్ ఉన్నవి కట్ చేసేసినారు. ఎవడు సంతోషంగా ఉన్నాడని అడుగుతా ఉన్నా. మరోవైపున చూస్తే గవర్నమెంట్ రంగంలో గవర్నమెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులు మెడికల్ కాలేజీలు అమ్మాలని చూస్తాడు, శనికాయలకి బెల్లాలకు మెడికల్ కాలేజీలైనా అమ్మేస్తున్నాడు, గవర్నమెంట్ భూములైనా కానీ శనికాయలకు బెల్లాలకు ఇష్టం వచ్చినట్టు స్కాములు చేస్తూ అమ్మేస్తాడు. రాష్ట్రానికి సంబంధించిన ఏ ఆదాయము కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు రాకుండా చంద్రబాబు నాయుడు దోచేస్తా ఉన్నాడు. మద్యం నుంచి మొదలు పెడితే మద్యము, ఇసుక, మట్టి, క్వాడ్స్, సిలికా ఏదైనా చెప్పండి, రాజధాని భూముల దగ్గర నుంచి ఏకంగా రాష్ట్రంలో భూముల అమ్మకం దగ్గర నుంచి శనికాయలకు బెల్లాలకు అమ్మడం దగ్గర నుంచి అమరావతి పేరుతో ఆయన స్క్వేర్ ఫీట్కి పదివేల రూపాయలు చొప్పున కాంట్రాక్టులు ఇస్తూ స్కాములు చేస్తూ కడతా ఉన్న కాంట్రాక్టుల వరకు టోటల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా రాష్ట్ర ఖజానాను లూటీ చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఆయన ఎల్లో గ్యాంగు, అందరూ వాళ్ళే దోచుకునేది పంచుకునే దానికి దీనికే వాళ్ళకి సమయం సరిపోవడంలా. రైతుల పరిస్థితి పట్టించుకునే పరిస్థితి సమయం ఉందా చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడు గట్టిగా అడుగుతా ఉన్నా. అయ్యా చంద్రబాబు నాయుడు, మేలుకోకపోతే వీళ్ళందరి తరఫున రాబోయే రోజుల్లో తీవ్రమైన ఉద్యమాలు తప్పకుండా జరుగుతాయి. చంద్రబాబు నాయుడు గారిని గద్దె దింపే కాలం కూడా త్వరలోనే వస్తుంది. దేవుడు మొట్టికాయలేస్తాడు, ప్రజలు కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు దింపే రోజులు త్వరలోనే ఉన్నాయని చంద్రబాబు నాయుడు గట్టిగా మందలిస్తూ చెప్తా ఉన్నా.